మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yalamandala Jagadish. Contact seven zero seven five one seven zero one seven nine, nine eight four nine one nine one four one zero and nine double four zero double seven nine five four six.
నా పేరు నరసింహరావు, సోమగారి నరసింహరావు. పుట్టకోట గ్రామం గౌడ సంఘం వారి గుడి ఓపెనింగ్కి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఓపెనింగ్ ఆహ్వానించాం, వచ్చారు. మా గౌడ సంఘాన్ని మొత్తం ఆహ్వానించాం, వచ్చారు. గుడి ఓపెనింగ్ అయింది. అలా దానికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. కంఠమహేశ్వర స్వామి వనం ఎల్లమ్మ వనమహేశ్వరమ్మ గుడి అన్నదాన కార్యక్రమంలో మంత్రి గారు వచ్చారు, ఓపెనింగ్ చేసిపోయారు. మాట్లాడు.
గుడి స్టార్ట్ చేసి సందాలు వసూలు చేసి పతిష్టగా జాగ్రత్తగా కట్టినాం. మా చేతనైన వరకు కట్టినాం. దీనికి తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి వారు వచ్చి ఆహ్వానించారు. మా గౌడ సంఘం తరపున అనుమతి నాగేశ్వరరావు మా.
మంత్రివారు శ్రీ పుట్టకోట వచ్చేసి గౌడ సంఘం గుడి ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు గుడికి వచ్చినందుకు ఈ గౌడ సంఘం పెద్ద ఎత్తున పాల్గొని భక్తులంతా పాల్గొని వారికి మంచిగా ఘనస్వాగతం పలికారు. వారు ఇట్లనే ఈ పుట్టకోటకి ఎన్నో సేవలు చేయాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుడికి ఏదైనా సహకరించాల్సి వస్తే మంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్తాం. అట్లే గౌడ సంఘం నుంచి కూడా వారికి మంచి స్వాగతం పలుకుతాం. అట్లనే రాబోయే ఎలక్షన్లో ఎంపీగా భారీ మెజార్టీ ఇస్తామని చెప్పేసి మేము సహగౌరవ గౌరవంగా మేము అందరం కూడా పలుకుతామని కాంగ్రెస్ పార్టీ తరఫున ఓట్లు వేస్తామని ఒకసారి తుమ్మల గారికి వచ్చినందుకు ధన్యవాదాలు.